ఆచంట నియోజకవర్గ స్థాయిలో పోడూరు మండలం తూర్పుపాలెం క్యాంపు మైదానంలో ఆరవ రోజు డ్వాక్రా అక్క చెల్లెమ్మల మనసారా ఆసరా సంబరాలు ఆదివారం ఘనంగా జరిగాయి.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నర్సాపురం పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జ్ గూడూరి ఉమాబాల పాల్గొని మాజీ మంత్రివర్యులు శ్రీ చెరుకువాడ శ్రీరంగనాథరాజుని మర్యాదపూర్వకంగా క్యాంపు కార్యాలయంలో కలవడం జరిగింది. సుమారు పన్నెండు వేల డ్వాక్రా మహిళలు కార్యక్రమానికి పెద్ద ఎత్తున హాజరయ్యారు. చంటి పిల్లలకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా పాల సదుపాయం కూడా ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ చైర్పర్సన్ మరియు ఆచంట నియోజకవర్గ పరిశీలకురాలు మేడపాటి షర్మిలారెడ్డి, రాష్ట్ర శెట్టిబలిజ కార్పొరేషన్ చైర్మన్ గుబ్బల తమ్మయ్య పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే రంగనాథరాజు మాట్లాడుతూ రాష్ట్రంలోని మహిళల జీవన స్థితిగతులు మార్చేందుకు, వారి ఆరోగ్య సంరక్షణ, వారి పిల్లల విద్య కోసం ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన కార్యక్రమాలు వివరించడం జరుగుతుందని, ప్రతి ఒక్కరూ స్వచ్ఛందంగా విచ్చేసి ఎంతో ఆనందం వ్యక్తం చేస్తున్నారన్నారు. ప్రతి ఒక్క మహిళ నా తోబుట్టువులా భావించి వారికి భోజన సదుపాయం, చీర పంపిణీ చేయడం జరుగుతుందని ఆయన తెలిపారు.
అయినా ఏం ఉండలేము, మనకేం ఉండదు, చేసుకో కష్టపడతాం. మా కోరిక తీరింది.
చాలా thanks sir. అలాంటి వాళ్ళకి ఇప్పించడం చాలా
అని మేము బయట చెప్పం కూడా. అలాగే
ఉన్నారు కదా సార్.
ఒకసారి చెప్తా నేను ఏం చేయాలో రోజు రండి, ఇది అయిపోయిన తర్వాత వస్తే ప్లాన్ ఒకసారి ఎలా చేయాలి, ఎలా కలవాలా రండి.
మళ్ళీ మళ్ళీ ఇంకో రోజు అది రేపు కుదిరితే రేపు వస్తాను.
ఇది అయిపోయిన తర్వాత వస్తే మీరు నేను ఎలా చేస్తాను.
మీరు మాట్లాడండి.
ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏం మేలులు జరిగినాయి పథకాల ద్వారా, అలాగే ఆరోగ్యం గురించి కానీ విద్య గురించి కానీ గత ప్రభుత్వానికి ఇప్పుడు ప్రభుత్వాలకి ఇప్పుడున్న ప్రభుత్వానికి తేడా, రాబోయే రోజుల్లో ఇంక మంచి కార్యక్రమాలు డ్వాక్రా మహిళలు అందరూ ఏం చేయాలన్న దాని మీద ఒకళ్ళు ఒకళ్ళు ఆలోచనలు పంచుకోవటానికి మీటింగ్ పెట్టడం జరిగింది. మన నియోజకవర్గంలో ఐదు వేల ఐదు వందల గ్రూపులు ఉంటే ప్రతిరోజు అన్ని గ్రామాల నుంచి కూడా సపోజ్ ఒక ఊళ్ళో పది గ్రూపులు ఉంటే రోజుకో గ్రూపు, ఏడు గ్రూపులు ఉంటే డెబ్బై గ్రూపులు ఉంటే రోజుకి ఏడు గ్రూపులు, అలాగే అన్ని ఊళ్ళ నుంచి కూడా రోజు ఇక్కడికి ఐదు, ఇది ఐదో రోజు, ఇంకా ఐదు రోజులు ఎనిమిదో తారీఖు దాకా కూడా ఈ ప్రోగ్రాం జరుగుతుంది. రాష్ట్రంలో అన్ని దిక్కులు కూడా జరుగుతున్నాయి మీటింగులు, మండల ఆఫీస్లోనో లేకపోతే నాలుగైదు ఊళ్ళకో దిక్కునో. ఇది కూడా ప్రభుత్వ కార్యక్రమం. మిగిలిన వాళ్ళు మండల ఆఫీస్ కాడికి కేకేసి మిమ్మల్ని ఒక స్టేజ్ మీద పది మంది కూర్చుని ఒకరి తర్వాత ఒకరు మాట్లాడి మిమ్మల్ని పంపేస్తారు. ఎప్పుడు పోతారో వీళ్ళని మీరు చూస్తూ ఉంటారు.
గతంలో ప్రభుత్వాలు మేము ఎన్నోసార్లు తెలుగుదేశం ప్రభుత్వంలో నిత్యం ఏదైనా మీటింగ్ ఉంటే డ్వాక్రా మహిళలు డ్వాక్రా మహిళలు తీసుకుని వెళ్ళిపోవడం, ఏలూరు వెళ్ళిపోవడం, భీమవరం వెళ్ళిపోవటం, నిడదవోలు వెళ్ళిపోవటం, మీకు ఎక్కడ కాడితే అక్కడ మిమ్మల్ని తీసుకెళ్ళటమే. మా ప్రభుత్వం వచ్చి నాలుగు సంవత్సరాలు తొమ్మిది నెలలు అయింది. ఏమో ఎక్కడికైనా నేను మా మా పార్టీ తరఫున వచ్చి మీ బస్సులు పెట్టి ఎక్కడికైనా మీటింగ్ తీసుకెళ్ళామమ్మా చెప్పాలి మరి, మీరు తీసుకెళ్ళలేదు. మీకు ఏదైనా పథకాలు ఇచ్చినప్పుడే ఆ మండలం ఆఫీస్ దగ్గర మీ పంచాయతీ దగ్గరకు మిమ్మల్ని కేకేసి ఆ పథకాల కార్యక్రమాన్ని మీకు చెప్పడం జరుగుతుంది. ఇది ప్రభుత్వం ఏర్పాటు చేసే కార్యక్రమం. నాకు అలా కాకుండా మీ అక్క చెల్లెమ్మలందరినీ, ఇది నా ఇల్లు, నా ఇంటి దగ్గర పిలుచుకుని నా తోబుట్టువులందరినీ కూడా ఇక్కడ పిలిచి ఆడబడుచు పుట్టింటికి వచ్చినట్టుగా మీకు భోజనం పెట్టి మళ్ళీ సీరా సారితోటి సాగరంపాలనే కార్యక్రమాన్ని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇక్కడే సీరా సారి ఇక్కడే పెట్టాం అనుకోండి, మీరు లాగేసుకుంటారు, నాకు పసుపు రంగు చీర కావాలి, ఎర్ర రంగు చీర, మొత్తం తొక్కేస్తారు అందరినీ. ఇంకా అలా కాకుండా ఇక్కడి నుంచి మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత సాయంకాలం అయ్యేటప్పటికి మీ ఇంటికి ఆ చీర చీర కార్యక్రమం.